చాలామంది కొత్తగా Budgies పెంచే వాళ్ళు Budgies అనేది ఎలా పెంచాలో తెలియదండి. అలాగేంటంటే ఎందులో పెంచాలో, నెక్స్ట్ ఏంటంటే వాటికి అనేది ఫుడ్ కప్స్ అయ్యి ఫుడ్ కప్స్ పెట్టాలి, నెక్స్ట్ ఎలాంటి చిన్న చిన్న డౌట్స్ అయితే ఉంటాయి. అసలు Budgies పెంచాలా వద్దని చెప్పి కూడా కొంతమంది డౌట్స్ అయితే ఉంటాయండి. మీకు ఫస్ట్ మీరు Budgies పెంచాలనుకుంటే మాత్రం ఈ వీడియో చూస్తే మాత్రం మీకు క్లారిటీ వచ్చేస్తుంది. మీరు అనేది Budgies అనేది ఈజీగా పెంచుకోవచ్చు మీ దగ్గర అనేది. ఇప్పుడు మీకు అనేది Budgies అనేది మీరు స్టార్టింగ్ పెంచాలనుకుంటే ఏవే చేయాలో మీకు నేను చూపిస్తాను. స్టార్టింగ్లోనే మీకు చెప్తాను, మీరు ఎందులో పెంచాలో మీకు నేను చూపిస్తాను. ఒకసారి మీరు చూడండి ఒకసారి అనేది.
ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఇది వన్ ఫీట్ కేజ్ అండి. ఈ కేజ్ అనేది మీకు అనేది ఏంటంటే ఒక పేరు మాత్రమే వేసుకోవాలండి. చాలామంది ఏం చేస్తారంటే వన్ ఫీట్ కేజీలు ఏంటంటే టూ పేస్ త్రీ పేస్ అది వేసుకుంటారు. మీకు నేను చూపిస్తాను దూరం నుంచి అయితే ఎలా ఉంటుంది కేజ్ అనేది. చూస్తున్నారు కదండి, కేజ్ అనేది ఎలా ఉంటుంది దూరం నుంచి అయితే లుక్ అనేది. బట్ ఏంటంటే మీకు అనేది ఇందులో ఒక పేరు మాత్రమే సరిపోద్ది. నెక్స్ట్ దీనికి అనేది మీకు చూపిస్తున్నారు చూడండి, అనేది మీకు అనేది ఇందులో అనేది రెండు బౌల్స్ అయితే ఇస్తారు. ఒక బౌల్ ఇది, ఒక బౌల్ ఇది. నెక్స్ట్ మీకు అనేది స్టార్టింగ్ మీరు పెంచుకున్నారు కాబట్టి మీకు అనేది సేఫ్టీగా ఉంటుంది. ఇది అనేది మీకు సేఫ్టీ అని మీకు నేను చూపిస్తాను. మీకు అనేది ఇది ఓపెన్ చేసి మీకు అనేది ఇది మనకి డోర్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు అనేది మన చేయి మాత్రం దూరుద్దండి, వేరే ప్లేస్మెంట్ ఏమి ఉండదు. అంటే స్టార్టింగ్ పెంచిన ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే Budgies అనేది ఎగిరిపోతాయి కాబట్టి అలా ఎగరకంటే అనేది సేఫ్టీగా అనేది ఈ డోర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మన చేయి మాత్రం పెట్టడానికి తీయడానికి మాత్రమే వీలుగా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఫుడ్ బౌల్స్ అండి. ఫుడ్ బౌల్స్ దగ్గర కూడా మనకు అనేది ఇస్తారు క్యాప్ అనేది. ఈ ఫుడ్ బౌల్స్ కూడా మనకు అనేది ఓపెన్ చేసుకొని నెక్స్ట్ బౌల్ తీసుకొని ఇది కూడా ఏంటంటే మీకు బౌల్ తీసినంత వరకు కూడా మీకు అనేది బజ్జీ అయితే బయట రాదు. మీకు ఎంత సేఫ్టీగా అనేది మీకు అనేది ఈ కేజీలు అయితే రెడీ చేయడం జరుగుతుంది. ఇది వన్ ఫీట్ అండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వన్ ఫీట్ అనేది మీరు అనేది ఒక పేరు మాత్రమే వేసుకోవడానికి అయితే పనిచేస్తుంది. వీటి దూరం నుంచి మీకు చూపిస్తాను. అలాగే ఏంటంటే మీకు అనేది ఎక్కువ పేర్లు పెంచుకున్నా సరే ఆ గూడు కూడా మీకు నేను చూపిస్తాను. మీకు అనేది చూస్తున్నారు కదండి, మీకు అనేది వన్ ఫీట్ దూరం నుంచి లుక్ అయితే అలా ఉంటుంది. మీకు అనేది చాలా బాగుంటుంది వన్ ఫీట్ అనేది. బట్ ఏంటంటే స్టార్టింగ్ బిగినర్స్ బిగినర్స్ మాత్రం మీరు అనేది కొత్తగా పెంచుకోవాలి మాత్రం ఎలాంటి దాంట్లోనే పెంచుకోవాలి. ఎలాంటి దాంట్లో మీకు అలవాటు అయిన తర్వాత నెక్స్ట్ కేసులోకి అనేది మీరు షిఫ్ట్ అవ్వాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది టూ ఫీట్ అండి. ఈ టూ ఫీట్ అనేది మీకు అనేది ఇది కూడా మీకు రెండు బౌల్స్ వస్తారండి. ఇప్పుడు టూ ఫీట్ కదని చెప్పేసి అందులో ఒక పేరు వేసుకున్నారు కదా అన్న, మీకు దీనికి అనేది నాలుగు పేర్లు వేసుకొని నాలుగు బౌల్స్ వస్తుంది ఏం ఉండదండి. ఇది కూడా టూ ఫీట్. బట్ ఇందులో అనేది మీకు అనేది మ్యాక్సిమం అనేది అంటే నేను మీకు సజెషన్ ఇచ్చిందంటే ఒక ఆరు పెంచుకోవచ్చు అండి, ఆరు Budgies అయితే పెంచుకోవచ్చు. బట్ బీడింగ్ అయితే మాత్రాన నేను మీకు అనేది ఆరు ఆరు Budgies అయితే పెంచుకోవద్దని చెప్తాను. ఎందుకంటే బీడింగ్కి ఎప్పుడు కూడా మీకు అనేది మీ అనేది ప్లేస్ అనేది ఇవ్వాలి అట్లకి అనేది. ఎందుకంటే బీడింగ్ చేసేటప్పుడు ఏంటంటే అనేది ఫ్లయింగ్ అవుతూ ఉంటాయి కాబట్టి పార్ట్స్లోకి ఎక్కుతూ ఉంటాయి కాబట్టి. బట్ ఇది అనేది మీరు అనేది ఆరు పేస్ వేస్తే మీరు నాలుగు పార్ట్స్ పెట్టాలండి. ఒకవేళ అటు ఒక పార్ట్ పెట్టినా ఇటు ఒక పార్ట్ పెట్టినా అటు పార్ట్ ఇటు పార్ట్ పెట్టినా సరే మీకు అనేది ఈ బీడింగ్కి వచ్చిన తర్వాత అన్నీ ఒకసారి వస్తే ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే ఒకటి ముందుకు వచ్చి మూడో తర్వాత వస్తే మాత్రం ఫైటింగ్స్ అయితే అవుతాయండి. ఈ ఫైటింగ్ గురించి అనేది ఈ ఫైటింగ్ జరిగే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ అనేది. అందువల్ల బిగినర్స్ ఎప్పుడు కూడా మీరు అనేది ఒక పేస్తో స్టార్ట్ చేయండి. ఒక పేరు బీట్ చేసిన తర్వాత దాన్ని బట్టి మీరు అనేది మీకు అనుభవం వచ్చిన తర్వాత మీకు అనేది ఎలాంటి కేజీలు అనేది మీరు అనేది రెండు మూడు జతలు అయితే పెంచుకోవచ్చు. మ్యాక్సిమం భయ అందులో ఎన్ని జతలు పెంచుకోవచ్చు మీరు డైరెక్టర్ ఓపెన్గా చెప్పేయండి, మేము అడ్జస్ట్మెంట్ చేసుకుంటాంలే. అంతేగాని మీరు వీడియోస్ గురించి ఏం చెప్పొద్దు భయ్యా, మీరు డైరెక్టర్ చెప్పానంటే మాత్రం ఇందులో టూ పేస్ మాత్రమే ఉంటుందండి అవకాశం అనేది. టూ పేస్ కూడా చక్కగా ఫ్లయింగ్ అవుతే చక్కగా బీడింగ్ అయితే అవుతాయండి. ఎటువంటి ప్రాబ్లం అంటే మీకు అనేది పాటుకి పాటుకి కొంచెం దూరం ఉండదు కాబట్టి ఫైటింగ్ జరిగే అవకాశాలు అయితే చాలా తక్కువగా అయితే ఉంటాయి. బట్ ఏంటంటే కొన్నిసార్లు ఫైటింగ్ అయితే అవుతూ ఉంటుంది. బట్ అవదని మాత్రం నేను చెప్పను, ఎందుకంటే మీకు డైరెక్టర్ చెప్పేస్తున్న వీడియోస్ అనేది. ఎందుకంటే మనకి సొలి చెప్తే మీకు అనేది ఎప్పటికైనా ఎప్పటికైనా తెలియవలసిందే. ఒకసారి బీ ఒకసారి ఫైటింగ్ అవ్వకుండా సరే బీడింగ్లో అనేది నెక్స్ట్ బీడింగ్లో అనేది ఫైటింగ్ అయితే అవుతుంది కంపల్సరీ కూడా అనేది.
అలాగే Budgies కొన్నట్టు చాలా మంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే Budgies అనేది ఇంట్లో పెంచకూడదని చెప్తూ ఉంటారు. బట్ ఏంటంటే Budgies అనేది వేరండి, రామచిలకలు వేరండి. ఎందుకంటే చాలా మంది కూడా రామచిలకలు ఇంట్లో పెంచకూడదని చెప్తారు కాబట్టి. బట్ బజ్జీస్కి వాటికి చాలా తేడా ఉందండి. వాటి అనేది మనం పెంచుకోవచ్చు. బట్ రామచిలకలు అనేది మన ఇంట్లో వాళ్ళు పెంచొద్దని చెప్పడం పక్కనట్టండి. బట్ ఏంటంటే మనం పెంచడమే నేరం, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. బట్ ఏంటంటే రామచిలకలు అనేది మనం పెంచకూడదు. బట్ ఏంటంటే మీకు అనేది Budgies పెంచుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. Budgies అనేది మీకు అనేవి మామూలుగా అనేది ఇంట్లో కూడా మీకు డిస్టర్బెన్స్ కూడా ఏంటంటే మీకు అనేది ఒక పది పేర్లు ఇరవై పేర్లు ఉంటాయి, డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది, నేనే చెప్తున్నాను. కానీ ఒక పేరుకి రెండు పేర్లకి అనేది మీకు ఆనందం కనిపిస్తుంది మీకు అనేది. మీరు అలా కాకుండా ఒక మీ స్టార్టింగ్ ఒక పది పేర్లు కొత్త వాళ్ళు ఏంటంటే స్టార్టింగ్ పది పేర్లు లేదంటే ఒక ఐదు పేర్లు వేసుకున్నారనుకోండి, ఫస్ట్ రెండు రోజులు మీకు బాగానే ఉంటుంది. బట్ మీకు బాగున్నా సరే మీ ఇంట్లో పేరెంట్స్కి కానీ లేదంటే మామూలుగా ఇంట్లో వాళ్ళకి కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఐదు పేర్లు కదండి, సౌండ్ బీభత్సంగా చేస్తూ ఉంటాయి. అలా కాకుండా మీరు అనేది ఒక పేరుని అలవాటు చేయాలి మీ ఇంట్లో వాళ్ళు. ఫస్ట్ అనేది తీసుకొచ్చిన తర్వాత ఒక పేరుని తెచ్చుకున్నారనుకోండి, సౌండ్ తక్కువగా ఉంటుంది. బట్ ఏంటంటే మీతో పాటు మీ ఇంట్లో కూడా అలవాటు అవుతుంది, మీకు కూడా కొంచెం బాగా అలవాటు అవుతుంది. ఏదన్నా సరే మనం స్టార్టింగ్ ఎప్పుడు కూడా ఒక పది పదిహేను తెచ్చేసుకొని మన గూడు పెద్ద గూడు చేయించేసుకొని పెట్టుకుంటే మాత్రం మనకు అనేది అర్థం అవుతుంది వాటి గురించి. అది ఫస్ట్గా మనం అనేది Budgies పెంచుకోవాలంటే మనం అనేది అర్థం చేసుకోవాలి వాటి అనేది. అంటే వాటి అనేది మూమెంట్ ఎలా ఉంది, నెక్స్ట్ వాటికి అనేది ఫెదర్ ఊడుతుందా లేదా, నెక్స్ట్ ఫ్లయింగ్ అవుతుందా లేదా, నెక్స్ట్ అంటే మీకు అనేది ఫుడ్ అనేది ఎలా తీసుకుంటున్నాయి, ఏ ఫుడ్ తీసుకుంటున్నాయి, నెక్స్ట్ వాటికి అనేది వాతావరణం అనేది ఎక్కడ సెట్ అవుతుందో, ఇవన్నీ కూడా మీకు అనేది ఒక పేరుతో అలవాటు అయిపోద్దండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు ఒక పేరే మీకు అనేది కొన్ని కొన్నిసార్లు మీ దగ్గర బీడింగ్ పేరు వచ్చిందనుకోండి, చక్కగా ఎక్స్పెక్ట్ పిల్లలు చేసినప్పుడు ఇలాంటి ఆనందాలనే ఉంటాయి. ఎలా కాకుండా మీరు అనేది స్టార్టింగ్లో ఒక ఐదు పేర్లు తెచ్చుకున్న తర్వాత మీకు అనేది ఒక మహా అయితే ఒక ఐదు రోజులు, మహా అయితే ఒక మూడు రోజులు వాటి మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది. తర్వాత నుంచి మీకు అనేది బోరింగ్గా ఉంటుంది. నెక్స్ట్ అట్లా సౌండ్ కూడా మీకు అనేది ఒక బీభత్సంగా సౌండ్ ఉంటుంది, మీకు వాటి మీద ఇంట్రెస్ట్ పోద్ది స్టార్టింగే. అలా కాకుండా ఒక పేరు అనుకోండి, మీకు అనేది ఒక పేరుతో మీరు కూడా బాగా ఆడుతూ ఉంటారు. ఎందుకంటే ఇటు పక్కన ఇది పిలిచి వస్తుంది, అటు పక్కన ఇది పిలిచి వస్తుంది. మ్యాక్స్ ఒక పేరు తీసుకున్న ముందు ఏంటంటే మీరు అనేది సారీ ఏం చేస్తారంటే ఒకవేళ కొత్తగా ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే మాత్రాన మీరు ఏం చేస్తారంటే మేలు ఫీమేల్ తీసుకోండి. అలా మేలు ఫీమేల్ తీసుకుంటే మీకు అనేది ఇంకా బాగా తొందరగా అలవాటు అవుతూ ఉంటాయి. బట్ రెండు మేలు తీసుకున్నా సరే రేపు పొద్దున్న మళ్ళీ ఇంకో రెండు ఫీమేల్ తీసుకోవాలి. ఎలా కాకుండా మేలు ఫీమేల్ తీసుకోండి. మ్యాక్సిమం అనేది మీకు అనేది షాప్స్లో మేలు ఫీమేల్ ఉంటే కంపల్సరీ ఇస్తారండి. ఎందుకంటే ప్రతి షాప్లో కూడా మేలు ఫీమేల్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. Budgies అనేది మీకు డెఫినెట్గా ఇస్తారండి. అలాగే చాలామంది అడుగుతున్నారు, భయ్యా పించెస్ వీడియోస్ చేయట్లేదు ఏం భయ్యా, పించెస్ వీడియోస్ చేయండి అంటున్నారు. బట్ మన దగ్గర పించెస్ అయితే లేవండి. పించెస్ ఉంటే మాత్రం డెఫినెట్ పించెస్ వీడియోలు చేయొద్దును. బట్ మన దగ్గర పించెస్ లేవు. పించెస్ వస్తే మాత్రం డెఫినెట్గా పించెస్ గురించి వీడియోలు చేస్తాను. నేను ఎక్కువ పించెస్ బీట్ చేయడం తక్కువ అండి. ఎక్కువ మన స్టార్టింగ్ నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఎక్కువగా బీట్ చేసేది ఈ Budgies అండి. అందువల్ల మీకు అనేది ఎక్కువ Budgies గురించి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ Budgies వీడియోస్ ఎక్కువ చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలం మన షాప్ పెట్టిన తర్వాత ఫిషెస్ వీడియోలు చేయడం జరుగుతుంది. కానీ మన ఎనిమిది సంవత్సరాల నుంచి బీట్ చేసింది Budgies అండి. అందువల్ల రెండు Budgies వీడియోస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. బట్ నేను అనేది పించెస్ వీడియోస్ కూడా ట్రై చేస్తానండి. పించెస్ కూడా మనం అనేది ఒక పది పేర్లు కానీ పదిహేను పేర్లు కూడా నేను తీసుకురావడం జరుగుద్ది. ఎందుకంటే నాకు అనేది షాపు కూడా ఉపయోగపడతాయి కదండి. వాటి చిక్స్ వచ్చినప్పుడు షాప్ ఉపయోగపడతాయి. ఒకప్పుడు ఏంటంటే మనం Budgies బీట్ చేసినా సరే వాటి పిల్లలు అనేది అంటే ఇతర షాపులకు ఇచ్చేవాళ్ళు, మన కాకినాడ షాపులకు ఇచ్చేవాళ్ళు. నెక్స్ట్ విజయనగరంలో నాకు తెలిసిన వాళ్ళు కూడా పంపించేవాడిని. బట్ ఇప్పుడు ఈసారి ఏంటంటే మన షాప్ కూడా ఉపయోగపడతాయి కాబట్టి నేను Budgiesతో పాటు నేను ఇంకా అలాగే పించెస్ కూడా స్టార్ట్ చేస్తానండి. చాలామంది కాక్టైల్స్ కూడా అడుగుతున్నారండి, కాక్టైల్స్ బీడింగ్ పెట్టిపోయా కాక్టైల్స్ కూడా మాకు కావాలంటున్నారు. బట్ కాక్టైల్స్ అనేది ఏంటంటే మనకు అనేది ఎలా పడితే అలా తెచ్చుకోకూడదు ఎట్లనేది పక్కా మేలు ఫీమేల్ తెచ్చుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే అది బీడింగ్ పేరు అయితే తెచ్చుకుంటే మనకు అనేది తొందరగా బీడింగ్ చేస్తాయి. అలా కాకుండా మనం చిక్స్ తెచ్చుకున్నాం కూడా టైం వేస్ట్ అయిపోద్ది. అందువల్ల ఏంటంటే కాక్టైల్స్ కొంచెం టైం పడుతుంది, కానీ మనకు అనేది అంటే Budgies నెక్స్ట్ పించెస్ అనేది ఈ ఒక్క నెల మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుంటే వచ్చిన నుంచి మనకు అందుబాటులోకి వచ్చేస్తాయి. ఎందుకంటే నేను ఆల్రెడీ పించెస్ గురించి మాట్లాడిన ఒకళ్ళ దగ్గర పదిహేను పేర్లు ఉన్నాయన్న బీడింగ్ పేర్లు అనేది మేబీ ఒకవేళ వాళ్ళ దగ్గర పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం మనం తీసేసుకుంటాం, మనం బీడింగ్ పెట్టేస్తాం కాబట్టి ఒక నెల రోజులు మనకి అనేది విజయగా అనేది నెల పదిహేను రోజులు మనకు అనేది బేబీస్ వచ్చేది కాబట్టి మీకు అనేది సేలింగ్ అయితే పించెస్ వస్తాయి. అలాగే పించెస్ కొంచెం వీడియోస్ కూడా వస్తాయి. ఇప్పుడు మీకు తెలియదంటే భయ్యా మీరు వీడియో చేయొచ్చు కదంటే మనం అనేది ఎలా చేయాలంటే వేరే వాళ్ళ దగ్గర వీడియోలు తీసుకొని వేరే వాళ్ళ దగ్గర మ్యాటర్ తీసుకొని మీకు చెప్పాలి. నాకు అది నచ్చదు, ఫస్ట్ నుంచి నచ్చదు. ఎందుకంటే మన ఓన్ కంటెంట్ మనది, అసలు మనకు అనుభవం ఉండాలి కదా. ఫస్ట్ ఎవరికైనా చెప్పాలి, మనకు అనుభవం ఉండాలి కాబట్టి నేను అనేది ఇతర వీడియోస్ ఏమీ చేయను. ఎందుకంటే నేను పది వీడియోలు చూసేసి పది మాటలు మీకు చెప్పేయచ్చు, ఏదో వీడియో చేసి పెట్టేయచ్చు. బట్ నేను వీడియోస్ కూడా చేయకపోవడం కారణం అదే, ఎందుకంటే మనకు అను అనుభవం ఉండాలి. ఇప్పుడు మనం ఏదో చెప్పేస్తున్నాం అంటే మనకు అనుభవం లేక చెప్పామనుకోండి, మన వల్ల ఇతరులు వినేస్తారు, ఇతరులకి Budgies అనేది నష్టపోతారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఏదో మెడిసిన్ వాడమంటాను, ఆ మెడిసిన్ నాకు తెలియదు, ఎవడో చెప్పింది మీకు చెప్తాను, ఆ మీరు వాడతారు, చనిపోతాయి. ఇక్కడ నష్టపోయేది ఎవరండి? మీతో పాటు బజ్జీ కూడా నష్టపోద్ది. బట్ ఏంటంటే నాకు బోర్డ్స్ అనేది చాలా ఇష్టం కాబట్టి ఎవరో చెప్పింది నేను విన్నా కాబట్టి నాకు అనుభవం వచ్చిన తర్వాత వీడియోలు చేస్తాను కాబట్టి కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి. బట్ ఇతర ఇతర బోర్డ్స్ గురించి కూడా నేను వీడియోస్ చేయకపోవడం కారణం అదే. ఇంకా నాకు చాలామంది చెప్తూ ఉంటారు, భయ్యా మీరు కాక్టైల్స్ గురించి వీడియో చేయండి, ప పలానా ఛానల్లో చూడండి, లేదంటే గూగుల్లో చూడండి, అక్కడ చూడండి మ్యాటర్ వచ్చేస్తే ఆ మ్యాటర్ అనేది మీరు అనేది విజయ్ అనేది మీరు ఎక్కడికెళ్ళి కాక్టైల్ వీడియో తీసుకొని మీరు వాయిస్ ఇచ్చేయండి అని చెప్తారు. బట్ ఏంటంటే అది చాలా రాంగ్. అది మనకి తెలిసి తెలియదు, ఎవరో చెప్పింది ఎవరో మనం వినేసి అది మళ్ళీ మీకు వీడియో చేసి పెట్టి, ఇప్పుడు నాకు అనేది మంచి జెన్యున్ ఫాలోవర్స్ ఉన్నారు. బట్ నేను ఏం చెప్పినా వినే టైప్ ఉన్నారు కాబట్టి మీరు అనేది గబుక్కుని వినేసి అదే మీరు ఫాలో అయ్యారు అనుకోండి. బట్ అవతల వ్యక్తి రాంగ్ చెప్పిన తర్వాత అదే రాంగ్ పట్టుకుని నేను చెప్పాను మీకు అనేది, బట్ మీ దగ్గర అది మీ కాక్టైల్ కానీ ఏదో మీకు లాస్ అయిపోయారు అనుకోండి, బట్ ఆ పాపం నాదే. అందుకని చెప్పేసి నేను అనేది బోర్డ్స్ గురించి అనేది వీడియో చేయను. ఎందుకంటే బోర్డ్స్ పాపం చాలా గట్టిగా తగులుతుంది, ఎందుకంటే మూగజీవాలు కాబట్టి అనేది. అందువల్ల నేను వీడియోస్ అనేది చేయను. బట్ నాకు అనుభవం ఉంటే చేస్తాను. అందువల్ల మీ గురించి అది పించేసి పించేసి అడుగుతున్నారు కాబట్టి పించేసిన పదిహేను పేర్లు అయితే మాట్లాడడం జరిగింది. ఈ రెండు రోజులు తీసుకొస్తాను, పించేసి గురించి వీడియోస్ అనేది నేను చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది. మనం బిగినర్స్ ఎవరన్నా సరే మన ఛానల్ వీడియోస్ మాత్రం చూస్తామని డెఫినెట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పాత వీడియోస్ కూడా చాలా జెన్యున్గా ఉంటాయి మన వీడియోస్ అనేది. ఒకసారి చూడండి, నా గురించి నేను చెప్పుకోవడం కాకుండా మీరు చూస్తే మీకు అర్థమైపోద్ది మన వీడియోస్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఒకసారి మీరు ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి మీరు చూడండి వీడియోస్ అనేది. అలాగే షార్ట్ వీడియోస్ కూడా ఉంటూ ఉంటాయి ఉంటాయండి మన ఛానల్, ఏమైనా చూడండి. Okay friend, thank you watching.